Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేయాలో చూద్దామండి. పాలు విరిగిపోకుండా మంచి టేస్ట్తో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాయసం కోసం ముందుగా పావు కప్పు శనగపప్పును తీసుకొని నీళ్లు వేసి ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. పప్పు మునిగేట్టుగా నీళ్లు వేసేసుకొని అరగంట పాటు పప్పును నానబెట్టుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ కోసం ఒక గ్లాసును కానీ కప్పును కానీ తీసుకోండి, అన్ని దాంతోనే కొలుచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు నీళ్ళను వేసుకోవాలి. ఈ నీళ్ళల్లోకి ఉండ్రాళ్ళు చప్పగా లేకుండా ఉండడానికి కొంచెం బెల్లాన్ని వేసి ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. నీళ్ళు మనకేం ఉడకాల్సిన అవసరం లేదండి, గోరువెచ్చగా ఉంటే చాలు, పిండిని కలిపేసుకోవచ్చు. నీళ్ళలోకి పిండిని బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండిని తీసుకున్నానండి. సూపర్ మార్కెట్లో దొరికే పొడి బియ్యం పిండిని వాడుతున్నాను. మీరు కావాలంటే తడి బియ్యం పిండిని కూడా వాడవచ్చు. తడి బియ్యం పిండి వాడే పని అయితే నీళ్ళని కొంచెం తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. పిండి మొత్తాన్ని నీళ్ళలోకి ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పిండిని పక్కకు దించేసుకోవాలి.
పిండి పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పిండిని చల్లారనివ్వాలి. పిండి చేత్తో పట్టుకునేకి వీలుగా ఉండాలండి. పిండి చల్లారేలోపు వేరొక గిన్నెలోకి రెండు కప్పుల పాలను వేసుకొని కాంచుకోవాలి. పాలను కాంచి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. పాలు కాగేలోపు మనకి పిండి అనేది చల్లారి ఉంటుందండి. చేత్తో పట్టుకునేకి వీలుగా ఉంటుంది. పిండిని చేత్తో గట్టిగా మెదుపుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. పిండిని ఇలా కలుపుకునేటప్పుడు మీకు పొడిగా అనిపించినట్లయితే చేతిని మధ్య మధ్యలో తడి చేసుకుంటూ పిండిని మంచిగా ముద్దలాగా చేసుకోవాలండి.
పిండిని
పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి ఉండ్రాళ్ళు అనేవి అంత చక్కగా కుదురుతాయండి. ఇలా చూపిస్తున్న విధంగా పిండిని ముద్ద చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని అరచేతిలో పెట్టుకొని రౌండ్గా ఎటువంటి క్రాక్స్ లేకుండా ఉండ్రాళ్ళు అనేవి చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఉండ్రాళ్ళు మరీ పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండకూడదండి. మీడియం సైజులో ఉండ్రాళ్ళను చేసుకోవాలి. ఉండ్రాళ్ళు మరీ పెద్దగా చేసినట్లయితే ఉడకడానికి చాలా టైం పడుతుందండి. పిండిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని అన్నీ ఒకే సైజులో ఉండేట్టుగా ఉండ్రాళ్ళను చేసుకోవాలి. లాస్ట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండిని వదిలేసి మిగతావన్నీ ఇలా ఉండ్రాళ్ళు చేసుకోవాలండి. మనం మిగుల్చుకున్న ఈ పిండిని వేరే గిన్నెలోకి వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని పేస్ట్ లాగా మెత్తగా మెదుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు వేయకుండా నిదానంగా కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని చూపిస్తున్న విధంగా ఉంటలు లేకుండా ఇలా రెడీ చేసి పేస్ట్ లాగా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రెడీ చేసుకున్న ఉండ్రాళ్ళని వేరే ప్లేట్లోకి తీసేసుకుని తిరిగి అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని దీంట్లోకి మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ బాదాము, కిస్మిస్, ముంతమామిడి పప్పు తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్ని బాగా వేగిన తర్వాత వీటిని నెయ్యితో సహా వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోవాలి.
మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్లోకి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. తిరిగి ఇదే ప్యాన్లోకి మూడు కప్పుల నీళ్ళను వేసుకొని ఈ నీళ్ళలోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పులోంచి నీళ్ళని తీసేసి ఆ పప్పును వేసేసుకోవాలి. దీంతోపాటు సన్నగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. పచ్చెనగపప్పుని ఒక ఐదు నిమిషాలు ఉడకపెట్టుకుంటే చాలండి, ఎక్కువగా ఉడికిపోవాల్సిన అవసరం లేదు. మనకు కొంచెం మెత్తబడితే పప్పు సరిపోతుంది. చూడండి, చేత్తో ఇలా మెదిపితే ఇలా ముక్కలైతే చాలు. పప్పు అనేది మనకు ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళను వేసేసుకుందాం. ఉండ్రాళ్ళు బెల్లం కలపకముందే ఉడికించుకోవాలండి. బెల్లం కలిపిన తర్వాత ఉడకవు కాబట్టి ముందుగా ఈ నీటిలో ఉండ్రాళ్ళను ఉడికించుకోవాలి.
ఉండ్రాళ్ళు ఒక ఐదు నుంచి పది నిమిషాలు చక్కగా ఉడకాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండ్రాళ్ళను ఉడికించుకోవాలి.
పది నిమిషాలు ఈ నీళ్ళలో ఉడికిన తర్వాత ఒక ఉండ్రాళ్ళను తీసుకొని ఇలా ఒత్తి చూసినట్లయితే మధ్యలో ఎక్కడ పచ్చిగా లేకుండా పిట్టి పిట్టిగా లేకుండా ఉండ్రాళ్ళు అనేవి మనకు మెత్తగా ఉడికిపోవాలండి, స్మూత్గా ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని కలుపుకున్న తర్వాత నిదానంగా కలుపుకుంటూ కరిగించుకొని ఒక పది నిమిషాల పాటు బెల్లం నీటిలో ఉండ్రాళ్ళను ఉడికించుకోవాలి. ఉండ్రాళ్ళు ఇలా బెల్లం నీళ్ళలో ఉడికినట్లయితే బెల్లం పాకాన్ని బాగా పీల్చుకుంటాయండి. పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి నీళ్ళను వేసుకోవాలి. ఈ నీళ్ళను వేసుకున్నట్లయితే మనకు పాకం అనేది కొంచెం చిక్కబడుతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పాకం కొంచెం చిక్కబడ్డాక దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. పాకం అనేది చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు కానీ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నట్లయితే చల్లారే కొద్దీ పాకం అనేది మనకి ఇంకా గట్టి పడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. పాకం అనేది పూర్తిగా చల్లారిపోవాలి. అలాగే మనం ముందే కాంచి పెట్టుకున్న పాలు ఉంటాయి కదా, అవి కూడా చల్లారిపోవాలండి. ఇలా పాయసం చల్లారాక పాలను వేసుకున్నట్లయితే పాలు విరిగిపోకుండా ఉంటాయి. పాయసం కూడా చాలా చక్కగా కుదురుతుందండి. ఇలా ఈజీగా ఉండ్రాళ్ళ పాయసాన్ని చేసుకోవచ్చు. ఈ వినాయక చవితికి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.